హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మేము ఊరైతే వెళ్ళాం కదా మంగళవారం. ఇంకా మంగళవారం అయితే స్టార్ట్ అయిపోదామని ఎర్లీ మార్నింగే లేచానండి. ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేసింది. శ్రావణ మాసంలో మొదటి మంగళవారం కాబట్టి పూజ అయితే చేసుకుంటున్నాను. ఒక పక్కనేమో వర్షం అండి, కరెంట్ అయితే లేదు. వీడియో షూట్ చేద్దాం అనుకుంటే కరెంట్ లేదని అయితే చూశాను, కానీ ఎప్పటికీ కరెంట్ అయితే ఇవ్వలేదు. ఇంక నేను బ్యాట్లెట్ అయితే పెట్టుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను వీడియో ఎందుకు షూట్ చేశానంటే మనకి శ్రావణ మాసంలో మొదటి మంగళవారం కదా అనేసి సరదాగా అయితే షూట్ చేశానండి, కరెంట్ లేకపోయినా కానీ. ఇంకా ఆ రోజే మేము ఊరైతే వెళ్ళిపోదామని అయితే అనుకుంటున్నాము. ఎందుకంటే డిప్సీకి స్కూల్లో ఫోటో అయితే తీయాలన్నారు. మండే ట్యూస్డే అని అయితే చెప్పారండి. మండే మేము ఇంకెలాగ రాజమండ్రి అయితే వెళ్ళలేదు, ట్యూస్డే అయినా వెళ్ళాలి కాబట్టి ఇంకా ఆ రోజు ఎర్లీ మార్నింగే లేచేసాను. చూడాలండి, వర్షం తగ్గితే కనుక బస్సుకి అయితే బస్సుకు కాకుండా బండికి అయితే వెళ్ళిపోతాము. ఒకవేళ వర్షం ఎక్కువగా ఉంటే బస్సు అయితే ఎక్కేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇక్కడ ఇంక ఇలా కరెంట్ లేకపోయినా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎప్పుడూ అత్తమ్మ అయితే ముందు పూజ చేసుకునేవారండి. ఇంకా మేము ఊరు వెళ్ళటం కోసం నేనే స్టార్ట్ పూజ అయితే స్టార్ట్ చేసేసాను. అసలు మేము టెంపుల్కి అయితే వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళే అంత టైం కూడా లేదు. కనీసం వెళ్ళే ముందు టెంపుల్ బయట ఉండన్న దండం పెట్టుకునే వాళ్ళమండి. ఆ గ్యాప్ కూడా ఇవ్వలేదు వర్షం మాకు. ఎప్పుడు వర్షం తగ్గుతుందా, ఎప్పుడు స్టార్ట్ అవుతామా అనే కంగారులో అయితే ఉన్నాము. డిప్సీ స్కూల్ అయితే నైన్ థర్టీకి అండి. మేము అక్కడికి నైన్ థర్టీ కల్లా రీచ్ అవ్వాలి. ఈలోగల మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడ ఇంకా ఫస్ట్ నేనైతే పూజ అయితే చేసేసుకున్నానండి. ఆయనకైతే ఒత్తులైతే వేసేసాను. ఇంకా ఆయన కూడా మంగళవారం అయితే చేసుకుంటారనేసి నేను ముందైతే చేసుకుని ఆయనకైతే పూజకి అన్నీ అయితే రెడీ చేసి ఇచ్చేసాను. ఇంక ఈ పూజ అయిపోయాక టిఫిన్ అయితే తినేసి రాజమండ్రి అయితే స్టార్ట్ అవ్వాలి. డిప్సీ అయితే ఒక పక్క నుంచి రానని అయితే ఏడుపండి. ఇంకా డిప్సీకి అయితే టిఫిన్ పెట్టేసి తను కూడా రెడీ చేసేసి అయితే కూర్చోబెట్టాను. ఇంకా ఎప్పుడు వర్షం తగ్గితే అప్పుడు ఇంకా స్టార్ట్ అయిపోదామని ఇంటి దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయామండి. వర్షం అయితే లేదు. ఇది వచ్చేసి గన్నవరం, గన్నవరాన్ని కూడా వర్షం అయితే పడలేదు. ఇంకా రాజమండ్రిలో అయితే పడిందండి, కొద్దిగా లైట్గానే తడిచాము. ఇంకా డిప్సీకి ఎలాగా కోట్ అయితే వేసాను, ఆయనకు కూడా రెయిన్ కోట్ అయితే ఉంది. ఇంక నేనే లైట్గా అయితే తడిచాను. ఇది ఇంకా గన్నవరం, గన్నవరం ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది కదా, అక్కడ అయితే కాసేపు మామూలుగా ఇలా దండం పెట్టుకుందామని లైట్గా బండి అయితే ఆపారండి. ఇంకా అలా అయితే వెళ్ళిపోయాము. నైన్ థర్టీకి అయితే వెళ్ళిపోయామండి. డిప్సీని అయితే యూనిఫామ్ వేసి స్కూల్లో అయితే వదిలేసి అయితే వచ్చాను. ఇంకా టిఫిన్స్ అయితే అక్కడే తినేసాం కదా. ఇంకా అత్తమ్మ అయితే చింతాకి ఇచ్చారండి. ఇంటికి వచ్చాక రైస్ అయితే పెట్టేసి ఇంకా పప్పు చింతాకైతే వండేసాను. అంతకుముందే ఇంకా మంగళవారం కాబట్టి ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. ఇంక ఈ వంట అయిపోయాక మినపప్పు అయితే నానబెట్టానండి. ఇంకా కడిగేసుకుని త్రీ థర్టీకి ఇక్కడ పప్పు అయితే ఆడుతున్నాను. ఇంకా శ్రావణ మాసంలో మనం టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా అనేసి, ఇంకా మంగళవారం కదా అనేసి ఇక్కడ పప్పు అయితే ముందే ఎర్లీగా ఆడేస్తున్నాను. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళాలని. మాకు దగ్గరలో టెంపుల్ అయితే ఉందని చెప్పాను కదండి, అక్కడికైతే వెళ్దామని ఇంకా అన్ని పనులు అయితే చేసుకుంటున్నాను. డిప్సీ అయితే స్కూల్లోనే ఉంది, తనైతే ఫోర్ థర్టీకి అయితే తీసుకురావాలి. ఇక్కడ ఇంకా పిండి అయితే ఆడేసానండి. ఇంకా నూక కూడా నానబెట్టుకుని అయితే ఉంచుకున్నాను. ఒకసారి అయితే నూకని మనం కడిగేసుకుని నూకైతే ఇందులో పిండేస్తున్నాను. ఇలా పిండేసి మనం పిండిని కలిపేసుకుంటే మనకు సాయంత్రానికి కూడా టిఫిన్ వేసుకోవడానికి అయితే బాగుంటుంది. సాల్ట్ అయితే వేయనండి, ఎప్పటికప్పుడైతే కలుపుకుంటాను. ఇంకా మూడో రోజునైతే మొత్తం సాల్ట్ అయితే వేస్తాను పిండిలోని. ఇంకా ఉన్న టూ డేస్ కూడా సాల్ట్ అనేది అయితే పిండిలో అస్సలు కలుపుకోను. ఇంకా ఆయన అయితే వచ్చేసారండి. ఈవినింగ్ టీ తాగేసి టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ మాకైతే దగ్గరగానే ఉంటుంది కదా, కొబ్బరికాయలు అయితే కొనలేదు, ఊరి నుంచి అయితే పంపించిన కొబ్బరికాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ ధ్వజస్తంభం పక్కన అయితే ఉంటుంది జంట నాగుల పాము. ఇంకా లోన డోరేస్ అయితే వేసిందండి, పైనుంచే తీసాను. ధ్వజస్తంభం దగ్గర నుంచి త్రీ టైమ్స్ అయితే తిరిగేసి ఇంకా లోనకైతే వెళ్ళాలి. ఇంకా లోనైతే వీడియో తీయడాకైతే లేదండి. ఇంక ఈ జంట పాములు అయితే ఉన్నాయి కదా, ఇక్కడ దీపారాధన చేసుకునే వాళ్ళు దీపారాధన చేసుకుంటారు, అలానే అభిషేకం చేసుకునే వాళ్ళు కూడా అభిషేకం అయితే చేసుకుంటారు. ఇంక ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా లోనకైతే వెళ్తున్నామండి. టెంపుల్కి వెళ్ళొచ్చేసాక డిప్సీకి అయితే అట్టు అయితే వేసి పెట్టేశానండి. అంటే వారానికి టూ టైమ్స్ అయితే నైట్ టిఫిన్ పెడతాను, మిగతా అన్ని రోజులు భోజనమే పెడతాను. ఇంక మేమైతే మార్నింగు సారీ ఈవినింగ్ రుబ్బిన పిండి ఉంది కదా, ఆ పిండిలో మొన్నటి పిండి అయితే కొద్దిగా ఉందండి ఫ్రిడ్జ్లో. అంటే అప్పటికప్పుడు రుబ్బిన పిండి కూడా తినలేం కదా, అందుకని ఆ పిండిలో ఒక రెండు గరిటెలు వేసి అట్టు అయితే వేసుకున్నాను. ఆయనకు కూడా వేసి ఇచ్చేసానండి. ఇంకా అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న కరివేపాకు పచ్చడి ఉంది కదా, ఇంకా పచ్చడి అయితే వేసుకుని అయితే తినేసాము. ఇంక ఇలా పచ్చళ్ళు ఇంటి దగ్గర నుంచి తీసి తెచ్చుకుంటే చాలా యూజ్ అవుతుందండి. ఇంకెప్పుడైనా మనకి పిండి రెడీగా ఉంటే ఇంకా టిఫిన్ అన్నది వేసేసుకుంటే ఇలా పచ్చళ్ళు అయితే వేసుకుని అయితే తినచ్చు. ఇంక ఈసారి ఊరు వెళ్ళినప్పుడు అల్లం పచ్చడి ఒకటి అయితే చేయించుకుని తెచ్చుకోవాలి. ఇలా చాలా ఉపకారం అవుతుంది. ఇది వచ్చేసి బుధవారం అండి. ఇంకా మంగళవారం పెద్దగా వీడియోలు ఏమీ షూట్ చేయలేదు, టిఫిన్స్ తినేసాక పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇడ్లీ వేద్దామని చెప్పి పిండి అయితే తీసుకుంటున్నాను. అంటే మొత్తం పిండిలో సాల్ట్ అయితే వేయనని అయితే చెప్పాను కదా, వేరే దాంట్లో అయితే వేసుకుని సాల్ట్ అయితే కలుపుతున్నానండి. ఇంక ఒక పక్కనేమో డిప్సీని అయితే రెడీ చేయడం, తనకైతే స్నానం చేయించేసి టీవీ కాడ అయితే కూర్చోబెట్టాను. ఇప్పుడు డ్రెస్ అయితే వేసేసి టిఫిన్ అయితే పెట్టాలండి. ఇక్కడ ఇంకా సాల్ట్ అయితే వేసుకుని పిండి అనేది అయితే కలుపుకుని ఉంచుకున్నాను.
టిఫిన్ అయితే ఇడ్లీ అయితే వేస్తున్నానండి. ఇడ్లీ అయితే తక్కువే తినమని అయితే చెప్తున్నారు, కానీ ఇంక ఇడ్లీకి అలవాటు పడిపోయి ఇంకా ఇడ్లీయే ఈజీగా తినేస్తారు కదా అని ఇడ్లీ అయితే వేస్తున్నాను. చూడాలి, నేను కూడా ఇడ్లీ తగ్గించేద్దామని అయితే అనుకుంటున్నాను. తెలిసి తెలిసి ఇడ్లీ తినటం వల్ల చాలా నష్టాలే కదా ఉన్నాయని చెప్పి. ఇంక ఇక్కడ ఇలా అయితే ఇడ్లీ అయితే వేసేసుకుని ఒక పక్కన డిప్సీని అయితే రెడీ చేస్తున్నాను. స్కూల్కి అయితే టైం అవుతుంది. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతూ ఉందండి. ఇంకా ఎంతో టైం అయితే లేదు. ఇంకొక పక్కన రైస్కి ఎసరు కూడా పెట్టేసుకున్నాను. ఒక పక్కనేమో ఇడ్లీ అవుతుంది. బియ్యం కూడా కడిగేసి అయితే నానబెట్టుకుని అయితే ఉంచుకున్నానండి. అంటే అక్కడ ఒక పక్కన ఎలాగే ఎసరైతే అవుతుంది కదా, ఇంకా వెంటనే మనం రైస్ కూడా వండేకో వండుకోవడానికి ఈజీగా అయితే ఉంటుంది. డిప్సీకి అయితే ఎగ్ అయితే ఉడకబెట్టాను, కానీ అదైతే బాగాలేదండి. ఇంకా దాన్ని డిప్సీకి ఏం పెట్టలేదు, ఇంకా అలానే ఉంచేసాను తిన్నందని. ఇంక ఎర్లీ మార్నింగ్ ఇబ్బంది పెడతాం ఎందుకులే అనేసి బాదం అయితే ఒకటే ఇచ్చాను. ఇంక అట్టయితే వేసి టిఫిన్ అయితే పెట్టాలి. ఎసరైతే మరుగుతుందండి. ఇంకొక పక్కన ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇడ్లీ అయితే తీసుకుని ఒక పక్కన అయితే పెట్టుకోవాలి, డిప్సీకి తినిపించాలి కదా. ఇంక ఈలోగా ఎసరు మరుగుతుందని చెప్పి బియ్యం కూడా అయితే వేసేసాను. ఇంక ఇలా ఎర్లీ మార్నింగే నాకు వంట అనేది చేసుకుంటే కొంచెం టైం అయితే మిగులుతుందండి. ఆ టైంలో మిగతా పనులన్నీ అయితే చేసుకుంటున్నాను. ఇంకా డిప్సీ స్కూల్కి వెళ్ళటం వల్ల నాకు చాలా ఖాళీగా అయితే అనిపిస్తుంది. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒక పని అయితే చేసుకోవాలి కాబట్టి ఇంకా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా చేసుకుంటున్నాను. అలాగే ఇంట్లో కూడా క్లీనింగ్ అనేది ఉంటుంది కదా, అది కూడా అయితే చేస్తున్నానండి. ఇంకా డిప్సీకి అయితే టిఫిను పెడుతున్నాను. ఇంకా ఆయనకు కూడా టిఫిన్ అయితే పెట్టామన్నారు, లేట్ అవుతుందని చెప్పి. ఇంకా వాళ్ళ డాడీకి తనకైతే టిఫిన్ అయితే పెట్టేశానండి. ఇద్దరు అయితే తింటున్నారు. ఇంకా స్కూలు ఇక్కడే కాబట్టి ఒక టెన్ మినిట్స్ లేట్ అయినా పర్వాలేదు, దూరం అయితే కొంచెం ఇబ్బందే కదండి మనం. ఇంక డిప్సీకి అయితే టిఫిన్ అయితే పెట్టేశానండి. స్నాక్స్ బాక్స్లోకి అయితే ఈ బిస్కెట్స్ అయితే పెడుతున్నాను. ఇవైతే మా హస్బెండ్ తీసుకొచ్చారు. వీట్ బిస్కెట్లు అంటండి, అంటే గోధుమలతో తయారు చేస్తారు. ఎటువంటివి ఏమీ ఉండవు. ఇక్కడ ఇంక ఎక్స్పైరీ డేట్ అయితే చూస్తున్నాను. బిస్కెట్ నేను కూడా ఒకటి అయితే తినైతే చూసానండి. డిప్సీకి ఎప్పుడన్నా ఏమన్నా ఇస్తే ఫస్ట్ నేను తినైతే చూస్తాను, అప్పుడే తనకైతే పెడతాను. ఇంక ఇక్కడ రెండు బిస్కెట్లు పెడితే చాలు, కడుపు అయితే నిండిపోతుంది. అవి మనం ఒకటి తింటేనే మనకేదో కొంచెం పొట్ట నిండిపోయినట్టుగా అయితే ఉంటుంది. డిప్సీకి అయితే బాక్స్లో రెండు అయితే పెట్టాను. అంటే కింద ఏమన్నా ఒకటి పడిపోతే తీసుకొని ఇవ్వం కదా, మళ్ళీ అదైతే తింటుందని రెండు అయితే పెట్టానండి. మిగతావన్నీ కూడా ఇందులో అయితే స్టోర్ చేశాను. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఇంకా బయటవన్నీ మానేసి ఇవైతే తీసుకుందామని అయితే అనుకుంటున్నాము. ఇదైతే బుధవారం మధ్యాహ్నం అండి. ఇంకా ఆయన అయితే భోజనానికి అయితే రానన్నారు. అత్తమ్మ ఇచ్చిన చేపల్లో మూడు చేపలు అయితే ఉన్నాయి. అవైతే నేను కట్ చేసి ఇగురు కర్రీ కింద అయితే వండుతున్నాను. ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో పచ్చిమిర్చి, పసుపు అలాగే ఆనియన్స్ అవి వేసి ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇలానే వండుతానండి చేపల కర్రీ అయితే. చేపల కర్రీలో ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువ వేసుకుంటాను. ఇంకా సోమవారం మంగళవారం అయితే నీసు అయితే తినమండి. ఇంక మేము తినేదల్లా బుధవారం, గురువారం, మళ్ళీ శుక్రవారం నేనైతే తిన్ను. శనివారం మళ్ళీ ఆయన తినరు, మళ్ళీ తినేది సండే. ఇక్కడ ఇంక ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసాను. అది వేగనిచ్చాక ఫిష్ కట్ చేసుకున్నాను కదా, ఆ ముక్కలు అయితే వేసేసానండి. ఇది కూడా ఇలా కొద్దిగా మగ్గనిచ్చాక ఇందులో జీలకర్ర, ధనియాల పౌడర్, తగినంత కారం అయితే వేసుకుంటున్నాను. మనకి చేపల కర్రీ ఎప్పుడైనా సరే నీచు కంపు రాకుండా ఉండాలంటే ఆయిల్ ఒకటి ఎక్కువ వేసుకోవాలండి. అలానే కారం కూడా ఎక్కువైతే వేసుకోవాలి. ఈ రెండింటి వల్లే కూర టేస్ట్ అనేది అయితే వస్తుంది. ఈ విషయం చాలామందికి తెలుసు, కానీ మామూలుగా అయితే చెప్తున్నాను. ఇంక ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంక ఇది స్పూన్ పెట్టి అయితే నేను లైట్గానే తిప్పానండి, ఎందుకంటే మళ్ళీ ముక్కలు ఏమన్నా ఇలా కొద్దిగా మెత్తగా అయిపోతాయని చెప్పి. ఇంకా ఒక పక్కనైతే వర్షం అయితే పడుతుంది. ఇంకా అక్కడ ఒక పక్కన కూర అయితే ఉడుకుతుంది. ఇంక ఈ లోగాలో నేను మా టీపా మీదకి ఇలా కుట్టు సెంటర్ అయితే కుడుతున్నానండి, స్టార్ట్ చేశాను. మొన్న అయితే తెచ్చుకున్నాను కదా బయట నుంచి, అవి అయితే కుట్టడానికి ట్రై చేస్తున్నానండి, బాగానే వస్తుంది. కరెక్ట్గా కుడితే ఒక ఫైవ్ డేస్లో అయిపోతుందండి. నేనంటే కొంచెం ఖాళీ ఉన్నప్పుడల్లా అయితే వేస్తున్నాను. ఇప్పటికైతే అయిపోతుంది, సగం అయితే అవ్వింది. ఇంకా డిప్సీకి అయితే బుధవారం మధ్యాహ్నం ఇవైతే ఇచ్చారండి, టై బెల్ట్ అయితే ఇచ్చారు. ఇంకా ఐడెంటిటీ కార్డు, డైరీ అయితే ఇవ్వాలి. షూస్ అయితే కొనమన్నారు, బ్లాక్ కలరు ఒక జత అయితే కొనమన్నారు. సాక్స్, షూస్ అయితే కొనేసి అవి కూడా దానికి వేసేసి పంపించాలి. ఇంక ఇది వచ్చేసి బుధవారం సాయంత్రం డిప్సీ అయితే స్కూల్ నుంచి వచ్చే టైం అండి. స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. అలాగే నేను ఒక పక్కన టీ అయితే పెట్టుకున్నాను. స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. స్నానం చేయించేసాక స్నాక్స్ అయితే పెట్టానండి. ఇంకా తనకు తానే ఏబిసిడీలు రాసుకుంటానని చెప్పి ఇలా అయితే ట్రై చేస్తుంది. ఇవైతే నేను రాసిచ్చానండి. మేడం అయితే మామూలుగా అయితే రాస్తున్నారు. ఇంటికి వచ్చాక నేనైతే ఇవి రాసి అయితే ఇచ్చాను. ఇలా అయితే రుద్దుతుంది. కాసేపు అయితే ఇలా రాసుకుందండి. ఇంకా తర్వాత నేను టీవీలో రైమ్స్ అయితే పెట్టించాను, అవి చూస్తూ అయితే కూర్చుంది. డిప్సీ వాళ్ళ డాడీ అయితే వచ్చారండి. ఇంకొక పక్కన వర్షం అయితే పడుతుంది. ఇంకా తినడానికి ఏమన్నా అయితే అడిగారు. ఇంక ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయని చెప్పి అయితే నేను చేస్తున్నాను ఇక్కడ. ఇదైతే మొన్న ఎప్పుడో తీసి తెచ్చుకున్నామండి, ఒక ఫోర్ టైమ్స్ అయితే వచ్చింది. ఇంక ఇది సాయంత్రం అండి. అమ్మ అయితే చిన్న చిన్న పచ్చిరొయ్యలు అయితే ఇచ్చింది కదా, ఇంకా వర్షాకాలం కాబట్టి ఇంక మనకి వర్షం పెడితే వెంటనే గుర్తొచ్చేది బిర్యానీ అండి. ఇంక నేను చిన్న పచ్చిరొయ్యలతో బిర్యానీ అయితే వేస్తున్నాను. అంటే ఇంకా కర్రీ ఏమీ వండట్లేదు, దమ్ బిర్యానీ కింద వేస్తున్నాను. ఇక్కడ ఇంక ముందుగా నెయ్యి అయితే వేసుకున్నాను. ఇంక ఇవి ఉంటాయి కదా బిర్యానీ సామాను, అవి కూడా వేసుకుని వేయించుకున్నాను. ఇలా వేయించుకున్నాక ఇందులో మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకుని వేయించుకోవాలి. కొద్దిగా జీడిపప్పు కూడా అయితే వేసానండి. ఇవన్నీ కూడా వేగనిచ్చాక అందులో కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ కూడా అయితే వేసుకుని వేయించుకోవాలి. ఇదంతా వేగనిచ్చాక ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. డిప్సీ కోసం నేను తక్కువే వేస్తానండి. ఇంకా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా అయితే వేయించుకోవాలి. అడుగంటకుండా అయితే చూసుకుంటున్నాను. ఇందులోనే చిన్న పచ్చిరొయ్యలు అయితే వేసేసాను. ఇంక ఈ చిన్న పచ్చిరొయ్యలన్నీ అన్నీ అయితే వేసేసానండి. టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పి. ఇంక ఇది కూడా ఇలా లైట్గా వేయించుకున్నాక ఇందులోనే మనం జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, తగినంత కారం అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంతో కొద్దిగా మనం మగ్గనిచ్చాక వాటర్ అనేది అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇంకెక్కడ ఒక పక్కనైతే నేను బాస్మతి బియ్యం ముందే నానబెట్టుకుని అయితే ఉంచుకున్నాను. ఎక్కువ కూడా నానబెట్టిన గింజ అనేది అయితే విరిగిపోతుంది. అందుకనేసి నేను కొద్దిసేపే నానబెట్టుకుని అయితే ఉంచుకున్నాను. తగినంత కారం అయితే వేసానండి. ఇందులోనే కొద్దిగా గరం మసాలా అలాగే బిర్యానీ మసాలా కూడా అయితే వేసుకున్నాను. ఇవన్నీ కూడా అడుగంటకుండా మాడకుండా చూసుకుంటే బిర్యానీ టేస్ట్ అనేది అయితే బాగుంటుంది. ఇక్కడ ఇంక ఇవన్నీ వేసేసాక నేను తగినంత వాటర్ అయితే వేసుకున్నాను. ఇంక ఇదంతా వేగనిచ్చాక ఇందులో నేను వాటర్ అయితే వేస్తున్నానండి. వాటర్ వేసేసాక ఇక్కడ బియ్యం అనేది అయితే నేను ఇలాగా వడబోసుకుని అయితే ఉంచుకున్నాను. వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు ఈ బియ్యం అనేది అయితే వేస్తున్నాను. వేసే ముందు ఒకసారి టేస్ట్ అయితే చూసుకోవాలి. అంటే మనం సాల్ట్ కలుపుకోవాలన్నా అప్పుడే కదా వేసుకోవాలి, అందుకని చెప్పి సాల్ట్ అయితే సరిపోయిందండి. ఇంక ఈ బాస్మతి బియ్యాన్ని అయితే వేసాను. ఇలా లైట్గా స్పూన్తో అయితే తిప్పాను. ఎక్కువ తిప్పినా కూడా గింజ అనేది అయితే విరిగిపోతుంది. ఇంకా అన్నీ వేసేసాం కాబట్టి కుక్కర్ అయితే పెట్టేశానండి. మేమైతే బయట బిర్యానీ అయితే మానేసామండి. ఎప్పుడైనా బర్త్డే పార్టీస్కి అలా అయితే తింటున్నాం కానీ ఇంకా చాలా రోజుల నుంచి అయితే నేను ఇంట్లోనే వేస్తున్నాను. ప్రతి సండే అయితే వేస్తున్నానండి. మనం బయట తినడం వల్ల పిల్లలు కూడా అదే తింటానని అయితే అంటారు కాబట్టి మనం మన కోరికలు అనేవి అయితే ఆపేసుకోవాలని అయితే నాకైతే అనిపిస్తుంది పర్సనల్గా. ఇక్కడ ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే వేసేసాను. ఇంకా డిప్సీకి అయితే బిర్యానీ అంటే ఇష్టమేనండి, కానీ చాలా తక్కువైతే పెడతాను. తయారు చేసినప్పుడు కూడా నేను మసాలాలు అనేవి చాలా తక్కువే వేస్తాను తన కోసం. ఇంక ఇక్కడ తనకైతే పెట్టించేసాను. ఇలా బిర్యానీ వేసుకుని చూస్తే చాలా టేస్టీగా అయితే ఉందండి. ఇంకా రెండు ఫిష్లు ఉంటే అవైతే నేను ఫ్రై చేశాను. ఇంకా బిర్యానీ పక్కన పెట్టుకుని అయితే తిందామని. ఇంక ఇదండి. ఇంకా బుధవారం అయితే మాకు మార్నింగ్ ఫిష్ కర్రీ, ఇంకా నైట్ ఏమో బిర్యానీ అయితే వేసాను.
ఇంకా బుధవారం డే అయితే ఇలా అయితే అయ్యింది. ఇంక ఈ వీడియో అయితే మంగళవారం బుధవారం రెండు అయితే కలిపి అయితే ఉంటుందండి. పెద్దగా వీడియోస్ అయితే ఏమీ తీయలేదు, ఉన్న వీడియోస్ని టూ డేస్ కింద అయితే పెడుతున్నాను. మంగళవారం బుధవారం వీడియోలు మొత్తం ఒక వీడియో కింద అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ ఇంకా రైతా కూడా చేశాను. ఇంక ఇలా అయితే పెట్టుకుని అయితే తినేస్తున్నాము. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందైతే ఉంటా. Thank you for watching. Bye bye.